ఇప్పుడు సోషల్ మీడియాలోనూ ఇటు మీడియాలోనూ ఎక్కడ చూసినా మాట్లాడుకుంటున్న ఒకే ఒక షాకింగ్ సంఘటన, సీరియల్ ఆర్టిస్ట్ చందు అకస్మాత్తుగా తాను ఉంటున్న ఇంట్లోనే ఆత్మాహుతికి పాల్పడి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో విషయాలు, ఆసక్తికరమైన సంఘటనలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో చంద్రకాంత్ పవిత్ర జయరాం పోయిన తర్వాత ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను ముందే సూసైడ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అంటూ మాట్లాడిన ఆ విషయాలు ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేస్తున్నాయి. ఇక చంద్రకాంత్ తానిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ, ధైర్యంగా ఉండాలి అంటే నా ధైర్యమే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఇక నాకు ధైర్యమే లేదు, అసలు నాకు బ్రతకాలనే అనిపించట్లేదు, పైగా మీరు ఇప్పుడు బాగా దెబ్బలు తగిలాయి, దాని గురించి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి అంటే నా శరీరానికి తగిలిన దెబ్బల గురించి నేను ఎప్పుడు పట్టించుకోను, నా గుండెకు తగిలిన గాయాన్నే మానదు, నేను మర్చిపోలేకపోతున్నాను. రోజులో 24 గంటలు ఉంటే 24 గంటలు గుర్తుండకపోయే విధంగా ఎన్నో మధురమైన జ్ఞాపకాలను ఇచ్చింది నా పవి. అలాంటి నా పవి లేనప్పుడు నాకు ఈ జీవితం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. త్వరలోనే ఇంకో 2 రోజుల్లో మీరు ఇంకో గుడ్ న్యూస్ వినబోతున్నారు అని చంద్రకాంత్ బూరుబూరుమని ఏడుస్తూ మాట్లాడిన తీరు. పైగా ఈ ట్రిప్ తర్వాత మేమే మీ మీడియా ముందుకు వచ్చి అఫీషియల్గా మేమిద్దరము భార్యాభర్తలమని చెప్పాలని కూడా అనుకున్నాము. అలాంటిది నా పవి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇక నా పవి లేని తర్వాత లేని జీవితం నాకు అనవసరం అని అనిపిస్తోంది. దయచేసి లేని నా పవి గురించి అనవసరమైన వార్తలు రాయకండి. నా పవిని వీలైతే మీరు మళ్ళీ నా దగ్గరికి తీసుకొస్తే మీ అందరికీ రుణపడి ఉంటాను అంటూ పవిత్ర జయరాంని గుర్తు చేసుకుంటూ, పైగా ఇంకో 2 రోజుల్లో మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు అంటూ అతడు షేర్ చేసిన ఆ విషయాలు ఇప్పుడు లేటెస్ట్గా ఇంకొకసారి వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురి చేస్తున్నాయి. పైగా దీన్ని చూస్తూ ప్రతి ఒక్కరూ అంటే పవిత్ర జయరాం పోయిన 2 రోజులకే మరి చంద్రకాంత్ తాను కూడా పోవాలని ముందే నిర్ణయించుకున్నాడా అంటూ రకరకాల విషయాలు. ఏది ఏమైనప్పటికీ చంద్రకాంత్ పోయిన తర్వాత అతడు పోయే ముందు ఇచ్చిన ఈ ఇంటర్వ్యూకి సంబంధించిన విషయాలే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.